ప్రారంభమవుతుంది. జై మావుళ్ళమ్మ అమ్మవారికి, జై మావుళ్ళమ్మ అమ్మవారికి, మావుళ్ళమ్మ తల్లికి, మావుళ్ళమ్మ అమ్మవారికి, మన గ్రామదేవత మావుళ్ళమ్మ అమ్మవారికి.
దీపం దర్శయామి, దీపం దర్శయామి.
మా పక్కకు ఉండాలి.
ఓం సమానాయ మధ్యే మధ్యే
అన్న సమారాధనకు విరాళం అందించే భక్తులు కౌంటర్ దారిలో ఎవరో నుంచోద్దు, పక్కకు ఉండాలి. వ్రతం జరిగే వరకు కూడా. సమారాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. తగ్గించు. భీమవరం 36వ వార్డులోని రామరాజు తోటలో వేంచేసినటువంటి శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 40వ జాతర మహోత్సవాల ముగింపు సందర్భంగా అమ్మవారి ఆలయ స్థానికుల సహాయ సహకారాలతో, భక్తుల సహకారాలతో పెద్ద ఎత్తున ఈ జాతర మహోత్సవం నిర్వహించి చివరి రోజున అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇలా వస్తే అటు వెళ్ళి ఫ్యాన్ లేదు.
జై గ్రామదేవత మావుళ్ళమ్మ అమ్మవారికి, మన ఇలవేల్పు మావుళ్ళమ్మ అమ్మవారికి, మావుళ్ళమ్మ తల్లికి, మావుళ్ళమ్మ అమ్మవారికి, మన గ్రామదేవత మావుళ్ళమ్మ అమ్మవారికి.
జ్యేష్ఠ మాసం సందర్భంగా అమ్మవారి పేరు మీద ఊరేగింపు, అమ్మవారిని ఇంటింటికి తీసుకెళ్ళటం, మరియు అమ్మవారి సంబరం చేయటం, కళాకారులతో 5 రోజులు కార్యక్రమం చేయటం, మరి లాస్ట్ రోజున అమ్మవారికి మన అన్న సమారాధన మన మావూరి సుబ్రరావు గారి కుమారుడు మావూరి కృష్ణరాజు గారు మన ఫ్యామిలీతో ఏర్పాటు చేయడం. మరి వారి ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు, ఇక్కడ వచ్చినటువంటి మెంబర్స్ కూడా చాలామంది కష్టపడి పనిచేశారు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
40వ జాతర వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటూ ఈ రోజున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు దాకా ఈ జాతర మహోత్సవాన్ని మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు ఓపెన్ చేసి, అలాగే పట్టణంలో రకరకాల పెద్దలందరూ వచ్చి కూడా ఇక్కడికి వచ్చి మమ్మల్ని, మా సమితిని ఆశీర్వదించారు. దానికి మా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఈ రోజున అఖండ అన్న సంతర్పణ జరుగుతున్నందుకు ఇక్కడ దాతలకు కానివ్వండి, అలాగే పోలీస్ సంఘానికి, కలెక్టరేట్ ఆఫీస్.
మున్సిపల్ కార్యాలయానికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామాల్లో వారి స్పాన్సర్ చేస్తున్నాం మేము. ఈ భక్తులందరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా ఇలాగే దిగ్విజయంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక ఆచారంగా 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో భక్తులు ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ప్రారంభమైందండి. అలాగే ఇంకా పైన.